Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కాలిఫ్లవర్ వంకాయ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, రోటీ దేనికైనా కూడా చాలా బాగుంటుంది. నేను చేసే విధంగా చేయండి ఫ్రెండ్స్. మసాలా వేసి నేను ఏం మసాలా వేసానో అలా వేసి చేస్తే చాలా బాగుంటుంది. అది నేను ఎలా చేసానో మీరు చూడాలి అంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్స్, కామెంట్స్ పెట్టి ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు కాలీఫ్లవర్ చూడండి, మంచి నీట్గా చాలా బాగుంది కాలీఫ్లవరు. అలాగే వంకాయలు 4 ముక్కలుగా కోసి ఉప్పు నీటిలో వేస్తానండి. చిన్న సైజు వంకాయలు అనమాట, పొడవుగా కొయ్యాలి. అలాగే కాలీఫ్లవర్ కూడా ఇవి పీసెస్గా కట్ చేసుకుని ఇలా కడిగిన తర్వాత ఇలా వాటర్లో వేసి స్టవ్ మీద పెట్టి వాటర్ మరిగేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. అలా మెత్తగా ఉడకకూడదండి, జస్ట్ వాటర్ మరిగేంత వరకు అనమాట. చూడండి, ఒక 5 నిమిషాల్లో ఇలా వచ్చేస్తుంది అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో వాటర్లోంచి ఇవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. బాగా మరిగిపోకూడదు, అలా ఉండాలన్నమాట. చూడండి, ఉడకకూడదు అనమాట ఎక్కువ. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. చూసారా, ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయితేనే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. చాలామంది ఫ్రై చేయకుండా కూడా వేసేస్తూ ఉంటారు, కానీ ఇలా ఫ్రై చేస్తేనే మంచి వాసనగా ఉంటుంది, బాగుంటుంది కూర అనేది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇవి పొడవుగా కోసాను అనమాట. వేసి ఇందులో ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే వంకాయ వేసిన వెంటనే ఉప్పు వేసుకోకపోతే చేదు వచ్చేస్తాయి. ఉప్పు వేసి అలాగే పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మూత పెట్టి 1 మినిట్ అలా ఉండాలి, మగ్గనివ్వాలి. ఇందులో ఎండు కొబ్బరి, జీడిపప్పు, కొత్తిమీర వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్ లాగా అనమాట. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కూర అనేది మూత తీసి చూస్తే ఇలా ఉంది కదా. ఇందులో కాలీఫ్లవరు వేసేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారం మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కాబట్టి. అలాగే మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసుకుని కలుపుకోవాలండి బాగా.
కూర సింపుల్గానే ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కింద అడుగును మాడకుండా మాత్రం చూసుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టి మగ్గనివ్వాలి లో ఫ్లేమ్లోనే. 1 మినిట్ మగ్గిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. జస్ట్ ముక్కలు మునిగే వరకు వేయాలండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి వంకాయ త్వరగానే ఉడికిపోద్ది, కాలీఫ్లవర్ కూడా కొంచెం ఉడికిందే ఉంది కాబట్టి పర్వాలేదు. చూడండి, 1 మినిట్ తర్వాత హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. 1 మినిట్ ఉడికిన తర్వాత చూడండి, ఇప్పుడు మూత పెట్టకుండా ఉన్న వాటర్ కూడా కొంచెం మరిగేటట్లు ఉడకనివ్వాలి. కొత్తిమీర వేసుకుని కలుపుతూ ఉండాలండి. అడిగిన మాత్రం మాడకూడదు, మాడిందంటే మాత్రం టేస్ట్ అనేది పోతుందన్నమాట. మూత పెట్టకుండానే ఇలా ఉడకనివ్వాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేసింది చూసారా, అంటే మనకి కూర అనేది రెడీ అయిపోయింది అనమాట. నిజంగా చాలా బాగుందండి. కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి కొత్తిమీరతో మంచి స్మెల్, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. అలాగే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్లే నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. చూసారా, వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.